ఇక్కడ కూడా గురు మార్గం అంత తేలికైనది కాదు. అనేక అనేక జన్మల యొక్క అనేక జన్మ సంప్రాప్త్య, మళ్ళీ అదే వస్తున్నాను, అనేక జన్మ సంప్రాప్త్య కర్మబంధ విదాహినే. అనేక జన్మల నుంచి వచ్చినటువంటి కర్మలు మనల్ని ఏం చేస్తాయంటే గురు మార్గంలో ముందుకు వెళ్లకుండా అడ్డంకి తీసుకొస్తాయి. ఇంపల్స్ వస్తుంది, క్షణికావేశం వస్తుంది, వెళ్ళిపోవాలి ఏమైనా సరే, ఇది ఎంత అవతల పారేసి I don't want అని వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు నేనున్న పరిస్థితి అదే. నిన్నటి నుంచి పౌర్ణమి అంటే లోపల ఎంత దుఃఖం నడుస్తున్నదో మీకు తెలియట్లేదు. అయితే చెయ్యాలి, తప్పది. This is my bounded duty. డ్యూటీని వదలటానికి వీల్లేదు. సో కాబట్టి మీకు కూడా ఎన్నో సమయాలలో అటువంటి కష్టం కలుగుతుంది, కలిగింది కూడా, నాకు తెలుసు ఆ విషయం. అయినా ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, గురువులు మీలో ఉన్న లోపాలే చెబుతారు, వెళ్ళిపోయిన వాళ్ళ లోపాలు చెప్తారు, ఉన్న వాళ్ళ లోపాలు చెప్తూ ఉంటారు. ఎందుకని? మళ్ళా మనం మిగిలిన వాళ్ళు ఆ తప్పు చేయకుండా ఉండటానికి. అలా కాకుండా మనకి ఈ గురువు వల్ల వచ్చే కష్టాలు కాకుండా, పక్క వాళ్ళ నుంచి వచ్చే కష్టాలు కాకుండా ఇంకొక మెయిన్ కష్టం మనకి ఎదురవుతుంది. భార్యాభర్తలు వాళ్ళు కూడా ఒప్పుకోరు, మీ యొక్క ఎందుకంత అవమానాలు పడుతూ అక్కడ ఎందుకుంటున్నావు అని అంటారు. అది కాకుండా మన కర్మ మనకే అడ్డం వస్తుంది. మనం చేసిన, అది వశిష్ఠ గీతలో చెప్తాడు, మనం చేసినటువంటి పూర్వజన్మ కర్మలు మనని గురు మార్గంలో ముందుకు వెళ్లకుండా అడ్డపడతాయి, ముందుకు వెళ్ళనివ్వవి. సో అందుకని ఎప్పుడూ కూడా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఇప్పుడు నాకు అదే అడ్డం వచ్చింది. జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఆధ్యాత్మిక అంటే గురువు చెప్పిన మార్గంలో ఉండే కష్టము ఒకటి. 3 పొద్దున త్రికాల సంధ్య చేయాలి, పొద్దున 3 సార్లు లేవాల్సిందే, లేచి సాధన చేయాలి. ఆది భౌతిక శారీరకమైన కష్టాలు, ఒంట్లో బాగా లేకపోవటం, సంసారంలో కష్టాలు, ఆర్థిక బాధలు, పిల్లలతో బాధలు, సంసారంలో ఉండేటటువంటి ఒడిదుడుకలు, ఆది భౌతిక. ఆది దైవిక అంటే, ఆది దైవికం అంటే ఏంటి? పూర్వజన్మ కర్మల ఫలితాలు మనం ఇప్పుడు అనుభవిస్తూ వచ్చినప్పుడు మనం గురుమార్గంలో ముందుకు వెళ్ళలేము, వెళ్ళటం చాలా కష్టం అవుతుంది. ఆ కష్ట సమయంలోనే మనం ఇంపల్సివ్ యాక్షన్ తీసేసుకుంటాం. ఇంకా నా వల్ల కాదు, ఇది నేను చెయ్యలేను అనేటటువంటి ఒక నిర్ణయానికి వస్తాం. ఆ నిర్ణయం తీసుకుంటున్నప్పుడు మీకు ఎప్పుడైనా అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు పక్క వాళ్ళని అడిగి తొందరపడి నిర్ణయం తీసుకోకండి.
ఆ కష్టంలో లేనివాడు చెప్పినటువంటి సలహా పాటించండి. తొందరపడి ఆ నిర్ణయం తీసుకుని గురువులకి మంచి మార్గంలో, మీరు ఆల్రెడీ చెప్పాను కదా, మీరు 50% పాస్ అయిపోయారు. మార్గం దొరికింది. మార్గం అసలు దొరకకుండా లక్షల కోట్ల మంది అక్కడ పడి ఉంటున్నారు. ఏవో ఆ పూజలు ఈ పూజలు అవి ఇవి ఆ యోగాలు ఈ యోగాలు యోగాసనాలు నా క్రియాయోగం నా శ్వాస మీద ధ్యాసనిగా అసలు నేను ఏమి చెప్పలేను. తల వల్ల వచ్చే కష్టాలు కాకుండా మనం చేసిన కర్మల కష్టాలు కూడా మనకు వస్తాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి. మార్గంలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇవి గుర్తుపెట్టుకుని జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక ఈ మూడు కష్టాలని నిలదొక్కుని గురు మార్గంలో ముందుకు వెళ్ళండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అదే ప్రజ్ఞానం బ్రహ్మలో ఆ మాట చెప్తాడు. మనుషులకి ఇంపల్సివ్ యాక్షన్ వల్ల, రజోగుణం వల్ల వాళ్ళు మిగతా క్రిమి కీటకాలతో సమానంగా అయిపోతున్నారు. అలా అవటానికి అందుకే జాగ్రత్తగా గురు మార్గంలో గురువు దోషాలు ఎంచినప్పుడు, మనలో ఉన్న దోషాలు ఎంచినప్పుడు తొందరపడి నిర్ణయం తీసుకోవద్దని ఆ ప్రజ్ఞానం బ్రహ్మ గురించినటువంటి విషయంలో చెబుతాడు. అది మా మిగతా అంతా కూడా ఇదంతా కూడా కల్పితాలే. ఏది ఈ పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు, యజ్ఞాలు, జానాలు, తపాలు ఇవన్నీ కూడా ఆ లోపల ఉన్నటువంటి జ్ఞానరూపమైనటువంటి తెలివి రూపమైనటువంటి జ్ఞప్తి స్వరూపం ఏదైతే ఉందో అది మాత్రమే పరమాత్ముడు, అది మాత్రమే మనం తెలుసుకోవాల్సింది, మన సాధనలో చేసేది అదే. సో కాబట్టి మీరు అత్యంత అచల మార్గానికి వచ్చారు, అత్యంత గొప్పదైన మార్గానికి వచ్చారు. సో మీరు ఎప్పుడు కూడా, మీరందరూ కూడా సురక్షితంగా ఈ మార్గంలో ముందుకు వెళ్తే ఆ గురువుల యొక్క ఆశీస్సులు పొంది సంపూర్ణత ఈ జన్మలోనే పరిపూర్ణత సాధించాలని కోరుకుంటూ ఇవాళ ఇంకా ఇప్పటికి సత్సంగం ఆపేద్దాం ఏనానా. సో మళ్ళా పౌర్ణానికి ఖచ్చితంగా అందరూ రండి. మధ్య మధ్యలో ఆశ్రమానికి విజిట్ చేస్తూ ఉండండి. నెలకి 2 సార్లు 3 సార్లు దూరాన ఉన్నవాళ్ళు, దగ్గరున్న వాళ్ళు అప్పుడప్పుడు ఒక 5-6 రోజులు రాత్రి పగలు వచ్చి యోగం చేసుకుంటూ అట్లా వెళ్ళారనుకో ప్రతి ఒక్కళ్ళు ముందుకు వెళ్తారు. ప్రతి ఒక్కళ్ళు సాధనలో ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతుంది. అందరికీ వాళ్ళు కేటాయించే సమయాన్ని బట్టి, గురువుకి కేటాయించే సమయాన్ని బట్టి. ఎందుకంటే ఆయన అన్నమాచార్య పాడతాడు, ఇంత పిండితోటి ఇంత రొట్టె కాదు కదా, ఇంత సాధనతోటి ఆ పరమాత్మను సాధించలేం కదా, ఎంత వారికైనా అదే చెప్తాడు,
ఎంత మాత్రం
ఎంత మాత్రమే నీవు, అదే ఏంట్రా రాము, ఎంత మాత్రమున
ఎంత మాత్రమున వెలిగిన అంత మాత్రమే నీవు.
అంత మాత్రమే నీవు, నువ్వెంత చేస్తే ఆయన అంత దగ్గర అవుతాడు. ఓకేనా? సో లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.